నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మండల కేంద్రంలోని సామాజిక వైద్యశాల, అంటే ప్రభుత్వ వైద్యశాల. మరి విశేషం ఏంటంటే, మీరు చూస్తున్నటువంటిది ఆసుపత్రి ప్రాంగణంలోని పురుష వార్డులోకి వెళ్ళేటువంటి ప్రాంతంలో, అంటే ప్రజలు కూర్చోవడానికి వీలుగా ఏర్పాటు చేసినటువంటి దాని కాడ మరి ఏకంగా ఇక విద్యుత్ స్విచ్లు ఉండేటువంటి బోర్డును ఏర్పాటు చేశారు. ఎంత నిర్లక్ష్య ధోరణిలో ఇచ్చట పెట్టడం వల్ల, కేవలం 2.5 అడుగుల ఎత్తులో ఉంచడం వల్ల మరి చిన్నపిల్లలు ఏదైనా ప్లగ్ పట్టుకుంటే మరి వచ్చినటువంటి వారు పొరపాటుగా మరి వైర్లు పట్టుకున్న పరిస్థితి ఏమిటి? ఉన్న ఫలంగా ప్రభుత్వ ఆసుపత్రిలోనే ప్రమాదం అంటే ఇలా ఉంటుంది. మరి ఎక్కడో జరిగేటువంటి ప్రమాదాలకు నివారణగా గాను చికిత్స చేయాల్సినటువంటి ఈ వైద్యశాలలో విద్యుత్తు సంబంధించినటువంటి స్విచ్ల బాక్సును కేవలం 2 అడుగుల ఎత్తులో పెట్టడం వల్ల మరి ఎంత ప్రమాదమో మరి సూచించొస్తుంది. ఇక్కడికి ప్రతిరోజు వందలాది మంది ప్రజలు వస్తుంటారు. వారి రోగులను చూడడానికి కూడా చాలామంది వస్తుంటారు. అటువంటి నేపథ్యంలో మరి పిల్లలైతేనేమి, విద్యార్థులైతేనేమి ప్రమాదవశాత్తు ఈ యొక్క స్విచ్లు ముట్టుకున్నా, వాటి వద్దకు చేరుకున్నా జరగరాని ప్రమాదం జరిగితే, ప్రాణహాని జరిగితే ఎవరు బాధ్యులు వహిస్తారని రోగుల యొక్క బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కూడా ఇక్కడి నుంచి ఉత్తరం వైపున మరి పురుష వార్డును కూడా ఇటీవల ఏర్పాటు చేశారు. ఇక్కడ వెళ్లేందుకు మరి పగులు రాత్రి రోగుల దగ్గరికి ప్రజలు తిరుగుతూ ఉంటారు. చీకటిలో ప్రమాదంగా ఇక్కడ స్విచ్లు ముట్టుకుంటే మరి జరగరాని ప్రమాదం జరిగితే దిక్కు ఎవరని వెంటనే దీనిని కనీసం 8 అడుగుల ఎత్తులో అమర్చాలని చెప్పి ప్రజానీకం డిమాండ్ చేస్తోంది.